అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part ninety nine. Dashing attitude, killing లుక్స్తో లోపలికి వచ్చి అతనికి ఎదురుగా సీట్లో క్రాస్ లెగ్స్ వేస్తూ కూర్చున్న సింహం ముందున్న శౌర్యని చూసి షాక్ అయ్యాడు హర్ష. అతన్ని చూసిన శౌర్య పెదాలు తెలియకుండానే విచ్చుకున్నాయి. హర్ష కళ్ళు చిన్నవి చేసి చూస్తూ నువ్వు అన్నాడు ఆశ్చర్యంగా. చూస్తున్నాడు శౌర్య, కానీ మాట్లాడట్లేదు. సారీ, మీరేంటి నాలాగే ఉన్నారు అన్నాడు హర్ష. లేదు, మీరే నాలాగున్నారు అన్నాడు శౌర్య. వాట్ అన్నాడు హర్ష. ఎస్, మీరే నాలాగున్నారు. నేను కూడా మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినప్పుడు ఇలాగే ఆశ్చర్యపోయాను. ఇకపోతే నా డీలింగ్ గురించి మాట్లాడడానికి ఇండియాకి రావాల్సి వచ్చింది. నైస్ టు మీట్ you అంటూ నిలబడి షేక్ హ్యాండ్ ఇచ్చాడు శౌర్య. ఇక అంతలో ప్యూన్ జ్యూస్ గ్లాసెస్ని వాళ్ళ ముందు పెట్టి వెళ్ళిపోయాడు. శౌర్య చేతిని ఇంకా వెనక్కి తీసుకోలేదు. అతను ముందుకు పెట్టిన చేతిని అలాగే చూసి హర్ష కూడా లేచి అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. హర్ష శౌర్యకి టచ్ అవ్వగానే ఇద్దరికి ఏదో తెలియని అనుభూతి కలిగింది. అలాగే చూసుకుంటున్నారు. ఇద్దరి చేతులు కూడా విడవడట్లేదు. చూస్తున్న బాబ్జీ, అలెక్స్ కళ్ళు వాళ్ళ మీదే నిలిచిపోయాయి. ఎంతసేపటికి ఇద్దరు తేరుకోలేకపోయారు. బాబ్జీకి విసుగొచ్చి గొంతు సవరించుకున్నాడు. అతడి సౌండ్కి ముందుగా హర్ష తేరుకొని అతని చేతిని వదిలాడు. ఇక ఇద్దరు చైర్లో కూర్చుంటూ జ్యూస్ తీసుకో అన్నట్లు చూశాడు హర్ష. ఇక జ్యూస్ తీసుకొని డ్రింక్ చేస్తూ, హర్ష గారు, ఇక మ్యాటర్లోకి వద్దాం. నేను అంటే శౌర్యాన్ష్ ఇండస్ట్రీస్ మీతో టైఅప్ అవ్వాలనుకుంటుంది. నాకు వరల్డ్లో ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అవ్వాలని కోరిక. కోరిక మీ ద్వారా తీర్చుకోవాలనుకుంటున్నాను. మన ఇద్దరి షేర్స్ కలిస్తే ఎంత పెద్ద కంపెనీ అయినా రీచ్ చేయగలం. ఏమంటారు అని హర్షని చూశాడు. హర్ష గట్టిగా నవ్వుతూ, శౌర్యాంశ్ గారు, అసలు నా గురించి ఏమనుకుంటున్నారు? ఏమనుకుని ఇండియాకి వచ్చారు? మీ టైం వేస్ట్ చేసుకుంటున్నారని వన్ పర్సెంట్ కూడా అనిపించలేదా? టూ డేస్ అంటే forty eight hours, two thousand eight hundred and eighty minutes, one lakh seventy two thousand eight hundred seconds మీరు నా కోసం టైం వేస్ట్ చేసుకున్నారు. ఇక వేస్ట్ చేసుకున్న టైం చాలు, ఇక్కడ నుండి మీరు వెళ్ళిపోవచ్చు అన్నాడు చాలా మర్యాదగా. హర్ష మాటలకి పెద్దగా ఆశ్చర్యపోలేదు శౌర్య. ఎందుకంటే అంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ షేర్స్ని కొలాప్స్ చేయడం హర్షకి ఇష్టం లేదు. హర్ష ఒక్కో మెట్టు ఎక్కుతూ పైకొచ్చాడు. అతనికి సొంతంగా తనంతలో తాను టాప్కి రావాలని కోరుకుంటాడు. కానీ ఎవరి సహాయం మీదనో కాదు. హర్ష మాటకి చిన్నగా నవ్వి, మీరు దీనికి ఒప్పుకోరని నాకు తెలుసు హర్ష గారు. బట్ అలా ఒప్పుకుంటే మీరు ఈ స్థాయికి ఎలా రాగలరు? మీరన్నట్లు నేను వన్ సెకండ్ కూడా టైం వేస్ట్ చేయలేదు హర్ష గారు. ఎందుకో తెలుసా?
నాకు మీకోసం వన్ సెకండ్ అయినా వన్ అవర్ అయినా ఇయర్ అయినా డైమండ్తో సమానం కాబట్టి మీరు ఒప్పుకునే వరకు నేను ఇండియాని వదిలే ప్రసక్తి లేదు అన్నాడు శౌర్య కాన్ఫిడెంట్గా. అతన్ని సైడ్ స్మైల్తో చూస్తూ, ఓకే ఆల్ రైట్ శౌర్య గారు, నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక మీ ఇష్టం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే హర్ష గారు అన్నాడు శౌర్య. వెనక్కి తిరిగి చూడలేదు కానీ అక్కడే ఆగాడు హర్ష. మిమ్మల్ని చూస్తుంటే నాకెందుకో నా మనిషిలా అనిపిస్తోంది. ఇప్పటి నుండి మీ వర్క్ నా వర్క్లా చేస్తాను, నా వర్క్ కూడా ఇక్కడే చేసుకుంటాను విత్ your permission అన్నాడు శౌర్య. అతని మాటలకి ఏం సమాధానం చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. అతను అలా వెళ్ళిపోగానే అలెక్స్ ఒక్కసారిగా షాక్ అవుతూ చూశాడు. శౌర్య సైడ్ స్మైల్తో అలెక్స్ దగ్గరికి వచ్చి చుమ్మా అని బుగ్గని తట్టి యాటిట్యూడ్గా వెళ్ళిపోయాడు. బాబ్జీకి అసలు ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు. శౌర్య అంత పెద్ద కంపెనీని వదిలి ఇక్కడికి ఎందుకు వచ్చాడో, కంపెనీ ఏమైపోతుంది సీఈఓ లేకపోతే అని మైండ్ బ్లాంక్ అవుతుంది అతనికి. ఇక అలెక్స్ బాబ్జీ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఏంటి న్యూ జాయినింగ్నా అన్నాడు శౌర్య వర్క్ చేస్తున్న ఎంప్లాయీ దగ్గరికి వెళ్ళి. యా సార్ అనింది హర్ష అనుకొని భయం భయంగా. సి అని చూశాడు. వర్ష అనింది. వర్ష నువ్వు రాంగ్ చేస్తున్నావని తెలియట్లేదా అని అంటూ తన వర్క్ చేసి చూపించాడు. ఆ వర్క్ చూసిన Varsha thank you sir, thank you so much అంటూ హ్యాపీగా చెప్పింది. ఆమెకు ఓ స్మైల్ విసిరి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే శౌర్యని నోరు తెరుచుకొని తినేసేలాగా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే సేమ్ హర్షలాగే ఉన్నాడుగా. హర్షబాబు కనీసం చూడను కూడా చూడనివ్వడు. అందుకే శౌర్యబాబుని చూస్తూ ఉండిపోయారు. వాళ్ళందరినీ చూసి ప్లెజెంట్ స్మైల్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు శౌర్య. వెళ్తున్న అతన్ని ఆరాధనగా చూస్తూ ఉన్నారు స్టాఫ్ అంతా. పైనుండి చూస్తున్న హర్ష వాళ్ళందరికీ షార్ప్ లుక్స్ విసిరి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. ఏమైంది సార్? అతను అలా మాట్లాడుతున్నా కానీ మీరెందుకు సమాధానం చెప్పలేకపోయారు? అతనేంటి మనకు హెల్ప్ చేసేది, మనమెందుకు అతనికి హెల్ప్ చేయాలి అంటున్న అలెక్స్ మాటలకి మాట్లాడలేదు హర్ష. ఇక చెప్పడం ఇష్టం లేదేమో అన్నట్లు అక్కడి నుండి వెళ్ళిపోయాడు అలెక్స్. అసలేంట్రా నువ్వు అంత పెద్ద కంపెనీని వదులుకొని ఇక్కడ ఉండడం ఏంటి? కొసరు కోసం అసలు వదులుకుంటున్నావు శౌర్య అన్నాడు బాబ్జీ. షడాప్, ఏం చేయాలో నాకు తెలుసు, నువ్వు కాస్త నోరు మూసుకో. ఏం తెలుసురా, కంపెనీని వదులుకొని ఇక్కడ ఉండడమా? నిన్ను నమ్ముకున్న ఎంప్లాయీస్ అందరూ ఏమైపోవాలి?
What you mean అన్నాడు శౌర్య. I mean నిన్ను నమ్ముకున్న వాళ్ళు రోడ్డున పడతారు అంటున్నా. అదే ఎందుకు పడతారు? నేను నా కంపెనీని వదులుకుంటానని చెప్పానా? కంపెనీకి దూరంగా ఉంటే వదులుకున్నట్లేనా? నువ్వు చూస్తూ ఉండు, నేను అనుకున్నది డెఫినెట్గా నెరవేరి తీరుతుంది అని సైడ్ స్మైల్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శౌర్య కార్లో కూర్చున్న శౌర్య పక్కన కూర్చుంటూ, నువ్వెందుకు ఇండియాలో ఉంటున్నావో నాకు బాగా తెలుసు. నీ డ్రీమ్ గర్ల్ కోసమేగా? ఎస్, త్వరగానే అర్థం చేసుకున్నావే. అసలు ఆమె ఎక్కడ ఉందో, ఏం చేస్తుందో, అసలు ఉందో లేదో అంటున్న బాబ్జీ కాలర్ పట్టుకున్నాడు శౌర్య. ఇంకొకసారి నీ నోటి వెంట నెగిటివ్ టాక్స్ వచ్చాయనుకో, మాట్లాడడానికి నీ టంగు లేకుండా చేస్తాను. ఫ్రెండ్ అని ఊరుకుంటున్నాను. వేరే ఎవరైనా ఇలా మాట్లాడితే డెఫినెట్గా I will kill them అని చెప్పి కార్ని రయ్యమనిపించాడు. ఇక్కడ హర్ష అసలు ఒకరు ఇలా వచ్చి మాట్లాడి వెళ్ళిపోయారు అని ఏం లేకుండా ఎప్పటిలాగే వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేశాడు. అతని ప్రవర్తనకి అలెక్స్కి పిచ్చి పట్టినట్లు అవుతుంటే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏదో పెద్ద గొడవ జరుగుతుంది అనుకున్నాడు, కానీ ఇంత కామ్గా మాట్లాడుకుంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు. దేనికి ఎలా రియాక్ట్ కావాలో అంతే అవ్వాలి. రేయ్ కాస్త స్లోగా తీసుకెళ్ళు అంటూ అరుస్తున్నాడు బాబ్జీ. ఇక అంతలో ఓ కార్ శౌర్య కార్కి దగ్గరగా వచ్చి ఆగింది. సడన్ బ్రేక్ వేశాడు శౌర్య. రెండు కార్ల మధ్య ఇంచు గ్యాప్తో ఆగాయి. గట్టిగా కళ్ళు మూసుకున్నాడు బాబ్జీ. కళ్ళు కనిపించట్లేదా, అంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నారు అంటూ కార్లో నుండి దిగాడు డ్రైవర్. వాడి బాధేంటో చూడు అని బాబ్జీని చూశాడు శౌర్య. ఇక అప్పటి వరకు కళ్ళు మూసుకున్న బాబ్జీ శౌర్య మాటలకి తేరుకొని కిందకి దిగాడు. ఏంటి నీ బాధ అన్నాడు బాబ్జీ కారు దిగి. స్పీడ్గా వచ్చిందే కాకుండా బాధ అంటున్నా, ఈ రోడ్డేమైనా నీ బాబుదా అంటూ బాబ్జీ కాలర్ పట్టుకున్నాడు డ్రైవర్. శౌర్య కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఇక వెంటనే కారు దిగి షర్టుకున్న షేడ్స్ కళ్ళకి పెట్టుకుంటూ డ్రైవర్ ముందు నిలబడ్డాడు యాటిట్యూడ్ లుక్స్తో. ఒక్కసారిగా అదిరిపడ్డాడు డ్రైవర్. సార్ మీరా? సారీ సార్, నేను ఎవరో అనుకుని అరిచాను అంటున్న అతన్ని పెట్టుకున్న గాగుల్స్ కిందికని వియర్డ్గా చూస్తుంటే అప్పుడే కార్లో నుండి దిగిన అమ్మాయి మీద కళ్ళు నిలిచిపోయాయి శౌర్యకి. బాబ్జీ కూడా స్టన్ అయి నిలబడ్డాడు. ఏమైంది, ఏంటి గొడవ అంటూ కదిపింది. అది కాదమ్మా, వాళ్ళు కార్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నారని కోపంతో కారు ఆపాను. ఓకే, ఇప్పుడు ప్రమాదం జరగలేదు కదా, పదండి అనింది ఆ అమ్మాయి. సరే అమ్మా, అతను హర్ష సార్నేనా కాదా? సార్ అయితే అతని హెయిర్ అలా బ్రౌనిష్లో ఉంది అని బుర్ర బద్దలు కొట్టుకుంటూ కారెక్కాడు డ్రైవర్. ఇక్కడ చూస్తున్న శౌర్య ఆమె వెళ్ళే వరకు కూడా తేరుకోలేదు. ఫోటోలో చూసిన అమ్మాయి రియల్గా కనిపిస్తుంటే రెప్ప వేయడం మర్చాడు. అతని భుజం మీద పడ్డ చేతికి తేరుకొని బాబ్జీని చూస్తూ, రేయ్ చూసావా, ఆ అమ్మాయి దొరకదు అని చెప్పావు, దొరికిపోయింది. నేను తనని హార్ట్ఫుల్గా నిజాయితీగా ప్రేమిస్తున్నాను. పద, వెళ్ళిపోతుంది, తనని ఫాలో అవుదాం.
అంటూ క్షణం ఆలస్యం చేయకుండా కారులో కూర్చున్నారు. నిజంరా, నువ్వు చెబితే గానీ నమ్మలేదు నేను. రియల్లీ it's true love, అందుకే ఆ అమ్మాయి దొరికింది అన్నాడు బాబ్జీ శౌర్యని అలాగే చూస్తూ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.